Elite cricket league season 2 జెర్సీలను ఆవిష్కరించారు ఏపీ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. యువతకు క్రీడల పట్ల ఆసక్తి పెంపొందించడమే లక్ష్యంగా చామల ఫౌండేషన్ను ప్రశంసించారు. ఎలైట్ క్రికెట్ లీగ్ సీజన్ 2కు రాష్ట్ర వ్యాప్తంగా విశేష స్పందన లభిస్తుంది. గతంలో హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో జరిగిన ఈ లీగ్ మ్యాచ్కు మంచి స్పందన లభించిందని ఈసీఎల్ నిర్వాహకులు తెలిపారు. వచ్చిన ప్రైజ్ మనీ రెండు తెలుగు రాష్ట్రాల్లోని దేశం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన జవాన్లకు ఇవ్వనున్నారు. 2026 ఫిబ్రవరి 21, 22 తేదీల్లో విశాఖపట్నంలో అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ భారీ టోర్నమెంటు జరగనుందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. జెర్సీ లాంచ్ ఈవెంట్లో వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు పాల్గొన్నారు. ఫౌండేషన్ చేపడుతున్న సామాజిక సేవా కార్యక్రమాలకు ప్రజల మద్దతు కొనసాగాలని నిర్వాహకులు కోరారు. తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల హవా కొనసాగుతుంది. రాష్ట్రంలో రెండో విడత ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. దీనికోసం అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు పూర్తి చేశారు. మొత్తం 4332 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాల్సి ఉంది. అయితే 415 గ్రామాల్లో సర్పంచ్ పదవులు ఏకగ్రీవమయ్యాయి. మరో 5 చోట్ల నామినేషన్లు లేకపోవడంతో అక్కడ ఎన్నికలు జరగడం లేదు. ఏకగ్రీవాలు కాకుండా మిగిలిన 3911 పంచాయతీలకు సర్పంచులు, 29,903 వార్డు సభ్యుల స్థానాలకు పోలింగ్ నిర్వహించనున్నారు. అధికారులు ఇప్పటికే ఆయా గ్రామాల్లో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల నుంచి ఎన్నికల సామాగ్రిని పోలింగ్ కేంద్రాలకు తరలించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు విరుచుకుపడ్డారు. రేవంత్ రెడ్డి నోరు విప్పితే అబద్దాలే అని విమర్శించారు. మైనార్టీ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో అస్వస్థతకు గురైన విద్యార్థులను హరీష్ రావు పరామర్శించారు. కడుపు నొప్పితో బాధపడుతున్న విద్యార్థులను ఓదార్చారు. అవినీతి, అహంకారం, అరాచకంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైసింగ్ అంటూ హరీష్ రావు ఎద్దేవా చేశారు. సీఎంకు ఫుట్బాల్ మ్యాచ్ ఆడే సమయం ఉంది, కానీ గురుకులాల్లో అస్వస్థతకు గురైన పిల్లలను పట్టించుకునే సమయం లేదా అని మండిపడ్డారు.
नहीं है। यहाँ आने के बाद मोशन हुआ, कम हो गया? कितने बार हुआ? अच्छा नहीं है। और कुछ बोलना चाह रहा है?
కేబుల్ వస్తలేదన్నా.
क्या हुआ बेटा?
రేవంత్ రెడ్డి ఏమో విజన్ 2047 అని డబ్బా కొట్టుకుంటుండు, సంకలు గుద్దుకుంటుండు. ఇది విజన్ 2047 కాదు, పాయిజన్ 2047 అయిపోయింది. ఇది విజన్ 2047 కాదు, పాయిజన్ 2047. ఎందుకంటే ప్రతిరోజు రాష్ట్రంలో ఏదో ఒక మూలల కలుషిత ఆహారంతో మంచాల మీద పడ్డ పిల్లలే కనపడతా ఉన్నారు. పాయిజన్తో ఇవాళ పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నారు. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యేలు నేను కొంతమందిని పరామర్శిస్తే మంచిగా అయినాక మరి ఏడికి పోతావు బిడ్డ అంటే నేను పోను హాస్టల్కి పోను, హాస్టల్కి పోను, ఇంటికే పోతా అంటారు పిల్లలు. నేను ఇంటికే పోతా, ఇక పోను గవర్నమెంట్ హాస్టల్కు అని పిల్లలు వణుకుతున్నారు, భయపడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు, నువ్వు తెలంగాణ రైజింగ్ తెలంగాణ రైజింగ్ అని డబ్బులు కొడుతున్నావు. ఇవాళ తెలంగాణ రైజింగ్ కేవలం ఆ ఫ్రంట్ పేజ్ యాడ్లు, పేపర్లలో ఫ్రంట్ పేజ్ యాడ్ల మీద, టీవీ అడ్వర్టైజ్మెంటుల్లో, హోర్డింగ్ల మీద మాత్రమే తెలంగాణ రైజింగ్. కానీ ఇక్కడ పిల్లలు మాత్రం ఆసుపత్రిలో మంచాల మీద ఫాలింగ్. నీదంతా హోర్డింగ్ల మీద రైజింగు. గురుకుల పాఠశాల, ప్రభుత్వ పాఠశాల పిల్లలు ఆసుపత్రులలో బెడ్ల మీద ఫాలింగ్. నీ గవర్నమెంట్ గింతే ఉన్నది. నువ్వు ఎట్లా రేజ్ అవుతున్నావు నాయన? అవినీతిలో రేజ్ అవుతున్నావు, అరాచకంలో రేజ్ అవుతున్నావు, అహంకారంలో రేజ్ అవుతున్నావు, కబ్జాలలో రేజ్ అవుతున్నావు. కానీ ప్రభుత్వ పాఠశాల పిల్లలు మాత్రం ఆసుపత్రుల మీద ఫాల్ అయిపోతున్నారు.
శ్రీకాకుళం జిల్లా పొందూరు ఖాదీకి జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ను మంజూరు చేయడం గర్వంగా ఉందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. చారిత్రాత్మక గుర్తింపు పొందిన పొందూరు ఖాదీ సుస్థిర అభివృద్ధికి దారితీస్తుందని తెలిపారు. ఖాదీ ఖ్యాతిని ఇన్నాళ్లు కాపాడుకుంటూ వచ్చిన వారికి అవకాశం దక్కుతుందని రామ్మోహన్ నాయుడు అన్నారు. తరతరాలుగా నైపుణ్యాన్ని నిలబెట్టిన నేతన్న శ్రమకు, నిబద్ధతకు అంకితంగా నిలుస్తుందని అన్నారు. పొందూరు ఖాదీని మనం అందరం కలిసి కాపాడుకుంటూ రాబోయే తరాలకు వారసత్వంగా అందిద్దామని కేంద్ర మంత్రి పిలుపునిచ్చారు.
శ్రీకాకుళం జిల్లా అంటే ముందుగా గుర్తు వచ్చేది ప్రతిష్టాత్మకమైన పొందూరు ఖాదీ. సాధారణంగా నేసే ఖాదీ వస్త్రాలకు భిన్నంగా ఒక వినూత్న పద్ధతిలో ఎంతో సున్నితంగా తయారయ్యే ఈ పొందూరు ఖాదీని దేశంలో కల్లా మేటీ ఖాదీగా అభివర్ణిస్తారు. మహాత్ముడు మెచ్చిన మన పొందూరు ఖాదీ స్వాతంత్ర ఉద్యమంలో కూడా ఎంతో కీలక పాత్ర పోషించింది. అంతటి ఘన చరిత్ర ఉన్న ఎంతో ఇబ్బంది పడుతున్న ఈ పొందూరు ఖాదీని అభివృద్ధి చేసేందుకు నేను పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి ఏదో ఒక కృషి చేస్తూనే వచ్చాను. అందుకు అనుగుణంగా ఏదైనా ప్రాంతానికి ప్రత్యేకంగా నిలిచే ఉత్పత్తులకు ఇచ్చే GI ట్యాగ్ను మన పొందూరు ఖాదీకి కూడా అవసరమని గత 4 సంవత్సరాలుగా పొందూరు ఖాదీకి GI tag కోసం ప్రత్యేకంగా కృషి చేస్తూ వచ్చాను. 2021 సంవత్సరంలో జాతీయ చేనేత దినోత్సవం కార్యక్రమంలో పాల్గొనడానికి పొందూరుకు ఆర్థిక శాఖ మంత్రిగా నిర్మలా సీతారామన్ గారు వస్తున్న సందర్భంలో ఢిల్లీలో ఆవిడని కలిసి పొందూరు ఖాదీకి GI tag ఇవ్వాలని ఆవిడని కోరడం జరిగింది. ఈ GI tag ద్వారా నకిలీలను గుర్తించి ప్రాంతీయ ఉత్పత్తులకు, చేనేత కార్మికులకు రక్షణ కల్పించి మెరుగైన మార్కెట్ సహకారం అందించే అవకాశం ఉంటుంది. అక్కడితో ఆగకుండా అవకాశం దొరికినప్పుడల్లా పార్లమెంట్లో కూడా పొందూరు ఖాదీ గురించి, అభివృద్ధి గురించి కూడా నేను చెప్పాను. 2022 సంవత్సరం వర్షాకాల సమావేశాలు నేను అడిగిన ప్రశ్నకు బదులిస్తూ Khadi Village and Industries Commission KVIC ద్వారా తొలిసారి పొందూరు ఖాదీకి GI tag application సమర్పించబడిందని కూడా ఆనాడు తెలిపారు.
ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గ వ్యాప్తంగా రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు సర్వం సిద్ధమయ్యాయి. నియోజకవర్గంలోని 6 మండలాల్లో 160 సర్పంచ్, 1379 వార్డులకు గ్రామ పంచాయతీ ఎన్నికలకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇప్పటికే 23 గ్రామ పంచాయతీల్లో సర్పంచ్, 306 వార్డులు ఏకగ్రీవం కాగా మిగిలిన పంచాయతీల్లో ఎన్నికల నిర్వహణకు ఎన్నికల సిబ్బందికి డిస్ట్రిబ్యూషన్ కేంద్రంలో ఎన్నికల సామాగ్రిని అధికారులు పంపిణీ చేశారు. పాలేరు నియోజకవర్గ వ్యాప్తంగా రెండో విడత ఎన్నికలకు 2,51,327 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. రేపు జరగనున్న ఎన్నికలకు ప్రత్యేక వాహనాలు ఏర్పాటు చేసి సిబ్బందిని ఆయా గ్రామ పంచాయతీలకు పంపించారు. ఎన్నికల సందర్భంగా గ్రామాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. జోరుగా సర్పంచ్ అభ్యర్థుల ప్రచారం కొనసాగుతోంది. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలోని మూడవ విడత సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మేజర్ గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థిగా ఎలుక స్వప్నరాజులు పోటీ పడుతున్నారు. పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలతో కలిసి పట్టణంలో జోరుగా ప్రచారం నిర్వహించారు. గడప గడపకు తిరిగి మహిళలకు బొట్టు పెడుతూ ప్రజా సమస్యలపై భరోసా కల్పిస్తూ వినూత్న రీతిలో ప్రచారం సాగించారు. ఎమ్మెల్యే అనిల్ జాదవ్ మద్దతుతో బోధ్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు స్వప్నరాజులు.
నిర్ణయించుకున్నాను. ఈ అభివృద్ధి హామీలను చేస్తానని. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా పేరు ఎలుక స్వప్నప్రియ రాజు. మేము బూత్లో క్యాన్వాసింగ్ చేస్తే మాకు ప్రజలందరూ మాకు మద్దతు తెలుపుతున్నారు. బీఆర్ఎస్ పార్టీకి యువత అందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా పేరు ఎలుక స్వప్నప్రియ రాజు. మేము బూత్లో క్యాన్వాసింగ్ చేస్తే మాకు ప్రజలందరూ మాకు మద్దతు తెలుపుతున్నారు. బీఆర్ఎస్ పార్టీకి యువత అందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు.
నంద్యాల జిల్లాలో ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యంపై ప్రయాణికులు మండిపడ్డారు. గమ్యం చేరాల్సిన బస్ ఆలస్యంగా రావడంతో ఆత్మకూరు డిపో వద్ద ప్రయాణికులు ఆందోళనతో ఉద్రిక్తతకు దారితీసింది. ఆదోని నుంచి బయలుదేరిన బస్ పాములపాడుకు చేరుకోగానే టైర్ పంక్చర్ అయింది. దీంతో టైర్ మార్చేందుకు ఆత్మకూరు డిపోకు తరలించారు. డిపో సిబ్బంది టైర్ మార్చడంలో తీవ్ర జాప్యం చేయడంతో ప్రయాణికుల్లో కోపం కట్టలు తెంచుకుంది. దాదాపు 2 గంటలకు పైగా డిపోలోనే నిలిచిపోయారు. ఆర్టీసీ డిపో సిబ్బంది తమను కనీసం పట్టించుకోవడం లేదని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని డిమాండ్ చేశారు. సమస్యను పరిష్కరించేందుకు ఉన్నతాధికారులు జోక్యం చేసుకునే వరకు ప్రయాణికులు తమ ఆందోళనను కొనసాగించారు.
AP 40Z 0740.
వరకు ఎట్లుంటాం చెప్పండి. మేము కూడా
అదే కదా, పిల్లల్ని పట్టుకొని వచ్చాము అందరూ. పిల్లల్ని పట్టుకొని పోండి అంటే ఎక్కడంటే పోతాము.
ఎంత లాంగ్ నుంచి వచ్చినాం తెలుసు, ఆదం నుంచి వచ్చినాం మేము ఇక్కడికి.
ఆదోని నుంచి వచ్చాము మేము.
గాలి పంచర్ అయింది సార్ మాకు.
గాలి పంచర్ అయ్యా సార్.
ఇక్కడ శ్రీశైలంకి పోవాలనుకుని వచ్చినాము, గాలి పంచర్ అయింది. ఎవరు తీసేవాళ్ళు లేరు, ఏం లేదు. మళ్ళీ మేము ఎక్కడ పోవాలి సార్?
ఇప్పుడు పిల్లల్ని పట్టుకొని పోయి ఎక్కడ పోవాలా?
మీ ఇష్టం, ఎక్కడైనా పోండి బస్సులకి. మీరేం ఛార్జ్ ఇచ్చారు, అది ఇచ్చారు అంటే ఏం చెప్పాలి మేము?
ఇచ్చారనా అంటే ఇప్పుడు పోండి అంటే ఎక్కడంటే పోతా, పిల్లల్ని పట్టుకొని
మరి ఫ్రీ బస్సులు పెట్టిన దానికే కదా వచ్చిండేది మేము.
ఏమనంటే శ్రీశక్తి అంటున్నారు వీళ్ళు.
ఫ్రీ బస్సులు పెట్టినప్పుడు
శ్రీశక్తి అంటే ఏంది?
బస్సులు ఉందంటే కదా అందరూ వచ్చిండేది.
ఏంటి పోతాము
కానీ
అంటే ఏం చెప్పాలా? మేము లేడీస్ ఎక్కడ పోవాలా చెప్పు?
ఆల్రెడీ నిన్న నైట్ విజయవాడ నుంచి వచ్చిందంట. ఆల్రెడీ ట్రబుల్ ఉందని మాకు డిపోలో చెప్పినారు. అయినా కానీ ఆ బస్సు శ్రీశైలానికి ఇడిచినారనమాట. మాకు అంతవరకు తెలిసింది సార్. ఇది మధ్యలో హైవేలో వచ్చిన తర్వాత పంచర్ అయింది. వీళ్ళు ఏం పట్టించుకోవటం లేదు.
Adoni depot sir.
ఆదం నుంచి వచ్చినాం సార్ మేము.
Adoni depot sir మాకు, Adoni depot, Adoni depot bus.
Adoni depot అది.
Actually నిన్న నైట్ విజయవాడ పోయి వచ్చిందని డ్రైవరే కండక్టర్ చెప్పినారు మాకు. ఆ కండిషన్ అయిన బండిని రెడీ అయింది అని చెప్పి 7:30 7:45 టైంలో ఇడిచినారు. వాళ్ళు అక్కడ చూసుకున్నారో లేదో కూడా మాకు తెలియదు.
ఇప్పుడు ఎక్కడ ఆదోని నుంచి శ్రీశైలం బస్సు అది?
ఆదోని నుంచి శ్రీశైలం సార్, కర్నూలు వరకు వచ్చినాం సార్.
ఆదోని టు శ్రీశైలం.
హైవేలో వచ్చిన తర్వాత పంచర్ అయింది. మిమ్మల్ని దూరణాల కాడ ఏడిస్తాము, ఆ పైన మీరు ఏమైనా సావండి అని అంటున్నారు. ఇంకా పిల్లలు ఉన్నారు, అంతా ఉన్నారు.
అందరు సన్న పిల్లల్ని పట్టుకొని వచ్చింటాం కదా.
మేము జెంట్స్ అయితే ఎట్లా పోతాం?
ఆదోని మేనేజర్ గారికి ఫోన్ చేస్తే ఆయన మాకు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు, ఇంతవరకు మాకు తెలియదు అంటున్నారు.
వీళ్ళు మరి ఏమంటున్నారు, స్త్రీ శక్తి అంటున్నాడు ఏమనంటే.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలంలోని వేదాద్రి గ్రామంలో నూతన ఘాట్ రోడ్ నిర్మాణ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. కొండపై ఘాట్ రోడ్లో వేంచేసి ఉన్న స్వయంభూ శ్రీ జ్వాలా నరసింహస్వామి ఆలయానికి వెళ్లే ఘాట్ రోడ్ నిర్మాణానికి డాక్టర్ ఉప్పలపాటి శ్రీహరి వారి సహచరుల సహకారంతో శ్రీకారం చుట్టారు. ముఖ్య అతిథిగా శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి హాజరై ప్రారంభించారు. చినజీయర్కు ఆలయ ఈవో, పూజారులు, కేసీపీ యాజమాన్యం ఘనంగా స్వాగతం పలికిన స్వామివారికి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్, ఆలయ సిబ్బంది, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వైకుంఠ ఏకాదశి దగ్గరించే ఈ సమయంలో మన ఈ కృష్ణా జిల్లాలో పరమ పావనమైనటువంటి కృష్ణమ్మ తల్లి ఒడిలో ఇక్కడ ఈ పర్వతం మీద వెంచేసి ఉండే వేదాద్రి యోగా లక్ష్మీ నరసింహ భగవానుడు పంచ నారసింహ క్షేత్రం. ఈ క్షేత్రానికి దర్శనార్థులై వచ్చే భక్తుల యొక్క సౌకర్యం కోసం దీనికి ఒక చక్కటి రోడ్డుని నిర్మాణం చేయించి స్వామి సన్నిధికి వెళ్లే మెట్లను కూడా చక్కగా ఏర్పాటు చేసి ఈవేళ దాన్ని సమాజానికి అంకితం చేసేటటువంటి ఈ శుభ సందర్భంలో ఈ కార్యక్రమం చక్కగా జరగడానికి కారకులైనటువంటి మన శ్రీమాన్ ఎమ్మెల్యే గారికి, ఏం చేసినా మూలభూతులు ఇక్కడ ఉండేటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వారికి ఏది కార్యక్రమం జరగాలన్నా దీనికి వంశపారంపర్యపు ధర్మకర్తలు బాధ్యతను వహించినటువంటి మన కేసీపీ శ్రీమతి ఇందిరా దత్ ముక్త్యాల కుటుంబ సభ్యులు వారు ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేయించారు.
తిరుపతి ఎస్వి పాలిటెక్నిక్ కాలేజ్లో అన్యమత బోధన కలకలం రేపింది. కాలేజ్లో ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్న మాధవి తెలుగులో అన్యమత పదాలు రాయడాన్ని కొందరు విద్యార్థులు వీడియో తీశారు. ఇది కాస్త నెట్టింట వైరల్ గా మారడంతో హిందూ సంఘాలు భగ్గుమంటున్నాయి. పాఠాలు బోధించాల్సిన ప్రొఫెసర్ ఇలా మత వివక్ష చూపడం సరికాదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. భారత రాజ్యాంగ లౌకిక స్ఫూర్తికి విరుద్ధంగా ఓ మతానికి సంబంధించిన బోధనలు చేయడం తీవ్ర దుమారం రేపుతున్నాయి. దీనిపై మా ప్రతినిధి నారాయణారెడ్డి మరింత సమాచారాన్ని అందిస్తారు.
నగరమైన తిరుపతి క్షేత్రంలోని ఓ ప్రభుత్వ కళాశాలలో అన్యమత ప్రచారం చేస్తూ ఓ లెక్చరర్ చేసిన ఒక పాఠాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తిరుపతి లాంటి క్షేత్రంలో అంటే ప్రభుత్వ పాఠశాలలు రాజ్యాంగానికి లోబడి లౌకికవాదాన్ని తెలియజేసే విధంగా వారి యొక్క విద్యాబోధనలు సాగాలని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. ఒక తిరుపతిలోని బజరంగ్ దళ్, అదేవిధంగా హిందూ ఒక ధర్మ ప్రచార పరీక్షకు సంబంధించి కొంతమంది మనతో పాటు ఉన్నారు. వారు ప్లకార్డులను ప్రదర్శిస్తూ నిరసన కూడా తెలియజేస్తున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏం జరిగింది అసలు, ఎందుకు మీరు ఈ నిరసన తెలియజేస్తున్నారు ఇక్కడ?
విద్యాబోధన చేయాల్సిన చోట అన్యమత బోధన జరుగుతూ ఉంది. ఎస్వి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాలలో ఒక ఇంగ్లీష్ లెక్చరర్ మాధవి అనే ఆమె అమ్మా నాన్న యేసుక్రీస్తు అని ఏదైతే బ్లాక్ బోర్డు మీద రాయడం జరిగిందో అది కేవలం కండకవరపు చర్య మాత్రమే కాకుండా అది ఏదైతే కోడ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుందో దాన్ని ఉల్లంఘిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇలాంటి వాళ్ళ మీద మనం కంటి తుడుపు చర్యలు కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తూ ఉంది. గతంలో ఇట్లాంటి చర్యలు జరిగినప్పటికీ వాళ్ళ మీద కంటి తుడుపు చర్యలు మాత్రమే తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి వాళ్ళంతా ఈరోజు మాకేం కాదులే అని చెప్పి నిలిగే పరిస్థితి ఉంది. అలా కాకుండా వీళ్ళ మీద కఠిన చర్యలు ఉక్కుపాదంతో తీసుకోవాలి, మోపి తీసుకోవాలని చెప్పేసి బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తూ ఉంది. ఇలాంటి వాళ్ళ మీద చర్యలు మీరు తీసుకోకపోతే జస్ట్ ట్రాన్స్ఫర్ సస్పెండ్ చేస్తే మేము ఒప్పుకోము, డిస్మిస్ చేయాలి సర్వీస్లోంచి. ఒకవేళ అలా చేయని పక్షంలో బజరంగ్ దళ్ ఆ కళాశాలల్ని ముట్టడిస్తామని కూడా మేము చెప్పి హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్.
అంటే మీరు చెప్పండి, గతంలో కూడా ఈ యొక్క తిరుపతి లాంటి హిందువుల అతిపెద్ద ఆధ్యాత్మిక క్షేత్రంలో ఎస్వి యూనివర్సిటీలో కానీ అలాగే టీటీడీకి సంబంధించిన కొన్ని విద్యా సంస్థల్లో కూడా ఈ యొక్క అన్ని మత ప్రచారాలు జరిగినాయి. అంటే దీన్ని ప్రభుత్వాలు కూడా చూసి చూడనట్లుగా వదిలేయడంతో ఒక హిందుత్వానికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు నెలకొండే. అసలు దీనిపైన మీరేమంటారు?
ఇది ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ రాజకీయాలు. ఈ ఓట్ బ్యాంక్ రాజకీయాలకు కేవలం హిందువులే బలవుతున్నారు. దయచేసి ఏ ప్రభుత్వం వచ్చినా ఓట్ బ్యాంక్ కోసం వాళ్ళకే సపోర్ట్ చేస్తే హిందువులమనే మేము ఏం కావాలి? ఇది పవిత్ర పుణ్యక్షేత్రం, అందులోనూ తిరుమల తిరుపతి దేవస్థానం అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఎదురుగా, అది కూడా శ్రీ వెంకటేశ్వర ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఇంత నిస్సిగ్గుగా ఈమె ఇక్కడ ప్రచారం చేసింది అని అంటే ఈమె చరిత్ర అంతా తీసుకుంటే ఎన్నిసార్లు ప్రచారం చేసి ఉంటుంది. వీళ్ళు టార్గెట్ ఏమంటే లెక్చరర్గా ఉన్న ప్రతి ఒక్కరూ అన్ని మతస్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా విద్యార్థులకి మొదట్లో మార్కులు తక్కువ వేయడం, మీకు మార్కులు కావాలంటే మా దగ్గరికి ప్రార్థనలకు రండి అని చెప్పి వాళ్ళని నిదానంగా కన్వర్ట్లు చేస్తూ వాళ్ళు క్లాసులకు రాకపోయినా వాళ్ళకి అటెండెన్స్లు ఇస్తామని చెప్పి వారికి మార్కులు వేస్తామని చెప్పి వాళ్ళు మత మార్పిడి గురి చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు మైనర్లు, ఏమాత్రం అపంశుభం తెలియని మైనర్లు, 15 ఏళ్ళు 10th class అవ్వగానే ఇక్కడికి వచ్చే పిల్లల మీద వీళ్ళు ఈ విధంగా అంటే రాక్షసులు ఆలోచిస్తూ పిల్లల మెదళ్లలో ఈ అన్యమత ప్రచారాన్ని నింపుతూ మా దేవుడు గొప్ప అని చెప్పుకుంటూ ఆ దేవుడిని నమ్మితే మీకు మార్కులు బాగా వస్తాయని చెప్పడం, ఈ విధంగా పిల్లలను ప్రలోభ పెడుతూ వీళ్ళు చేస్తున్నటువంటి దుశ్చర్యలు ఏవైతే ఉన్నాయో వీటిని కూడా ఆపకపోతే తక్షణమే ఏమైనా డిస్మిస్ చేయాలి. సస్పెండ్ కూడా కాదు, డిస్మిస్ చేసి ఏమైనా డిస్మిస్ చేస్తున్నటువంటి ఆర్డర్ ప్రజలకు తెలిసేటట్లు బయట పెట్టాలి. అప్పుడే ఈ విధంగా ఎవరైనా కళాశాలల్లో పాఠాలు కాకుండా అన్ని మత ప్రచారం చేయాలనుకునే ప్రతి ఒక్కరి వెన్నులో వణుకు పుడుతుంది.
మీరు చెప్పండి, అంటే పేరేమో శ్రీ వెంకటేశ్వర ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల, లోపలేమో అన్ని మత ప్రచారం చేస్తున్నారు, దీన్ని ఏ విధంగా చూడాలి?
నమో వెంకటేశాయ. అన్ని మత ప్రచారం జరుగుతుందంటే ఎవరి సహకారము లేకుండా ఆమె ఒక్కతే అయితే చేయలేదు. దీని వెనకాల ఎవరో ఉన్నారు కాబట్టి అంత ధైర్యంగా చెప్తుంది. ఆమె చర్చిలకి రమ్మని అన్న యేసు, తమ్ముడంటే వేసు, అమ్మ అంటే వేసు, నానంటే వేసు అని చెప్పమంటుందంటే యేసు ప్రభు గురించి. అదే యేసు ప్రభులు పోయి మనము నానంటే వెంకటేశ్వర స్వామి, అమ్మ అంటే తిరుపతి గంగమ్మ అని చెప్పమని ఊరికే ఉంటారేమో. కానీ ఇలాంటివి జరుగుతున్నాయంటే మన వాళ్ళల్లో కూడా తప్పు ఉండాలి కదా. ఆ తప్పులు పౌరుతము వెంటనే చర్యలు తీసుకొని మన గవర్నమెంట్ ముందుకొచ్చి ఇలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకుంటే, కఠిన చర్యలు తీసుకుంటే అప్పుడు ఇలాంటి వాళ్ళకి భయం ఉంటుంది. ఇంకో చోట ఇంకో చోట జరగకుండా ఉంటాయి. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. హిందువుల మీద దౌర్జన్యాలు ఎన్నో జరుగుతున్నాయి. ఈ దౌర్జన్యాలు వాళ్ళ మీద మన పైన జరగకూడదు ఎక్కడ. అలాంటి గవర్నమెంట్ చర్యలు, కఠిన చర్యలు తీసుకుంటేనే ఇలాంటివి జరుగుతాయి. నమో వెంకటేశాయ.
భారత రాజ్యాంగ లౌకిక స్ఫూర్తికి విరుద్ధంగా విద్యా వ్యవస్థ నిబంధనలకు తూట్లు పొడిచే విధంగా శ్రీ వెంకటేశ్వర ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఇంగ్లీష్ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో ఆమె అన్యమత ప్రచారానికి సంబంధించి పాఠాలు చెప్పడం తీవ్ర దుమారాన్ని రేపింది. దీనిపైన వెంటనే ఆమెని సస్పెండ్ చేయాలని చెప్పి కూడా ఒక విద్యార్థి సంఘాలు, అదేవిధంగా హిందూ మత సంఘాలు కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాయి. ఎవరైతే ఈ యొక్క ఇంగ్లీష్ లెక్చరర్ ఉన్నారో గతంలో కూడా ఆమె ఈ యొక్క అన్యమత ప్రచారాన్ని చేసినట్లు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చెలరేగుతున్న నేపథ్యంలో ఆమెని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కూడా ప్రిన్సిపాల్కి కూడా యొక్క విద్యార్థి సంఘాలు అదేవిధంగా హిందూ సంఘాలు కూడా వినతిపత్రం ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రమణతో నారాయణ, Raj news, తిరుపతి.
తిరుపతి జిల్లా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఘన స్వాగతం పలికిన ఆలయ అధికారులు ఆలయంలో దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొన్న రజనీకాంత్ దంపతులకు ఆలయ అధికారులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఎన్నికల కౌంటింగ్లో రిటర్నింగ్ ఆఫీసర్ అవకతవకలకు పాల్పడ్డారని ఆరోపిస్తూ రాష్ట్ర ఎన్నికల కమిషనర్కు సర్పంచ్ అభ్యర్థి శ్రీనివాస్ ఫిర్యాదు చేశాడు. యాదాద్రి జిల్లా ఆత్మకూరు మండలంలోని మోదుమాయిగూడెం గ్రామ పంచాయతీ ఈ అంశం వెలుగు చూసింది. కౌంటింగ్ చేసే సమయంలో కరెంటు పోయిందని, దాంతో తనకు 3 ఓట్ల తేడా వచ్చిందంటూ రీకౌంటింగ్ చేయాలని రిటర్నింగ్ ఆఫీసర్ను బాధితుడు వేడుకున్నాడు. ఎంత బ్రతిమిలాడినా రీకౌంటింగ్ చేయలేదని ఆరోపిస్తున్న శ్రీనివాస్ మోసప్ ట్యాంక్లో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ను కలిసి రీకౌంటింగ్ జరిపించాలని మొరపెట్టుకున్నాడు.
అభ్యర్థిగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినాను. అదే ఫస్ట్ విడత 11 తారీఖున ఎలక్షన్ స్టార్ట్ అయినాయి. ఎలక్షన్ అయిపోయినాయి. మధ్యాహ్నం 3 గంటలకు కౌంటింగ్ స్టార్ట్ అయింది. 5 గంటల వరకు కౌంటింగ్ అయిపోయింది. దాంట్లో నాకు 3 ఓట్లతోటి కౌంటింగ్ తక్కువ చూపించారు. దాన్ని రీకౌంటింగ్ పెట్టమంటే ఎన్నికల అధికారి మాకు చాయిస్ లేదు, నేను పెట్టానని చెప్పాడు. దాన్ని 2 సార్లు ఖండించినా కానీ ఆయన అభ్యర్థంగా మాట్లాడి నాకు ఇష్టం వచ్చినట్టు ఆయన రెస్పాన్స్ కరెక్ట్ ఇవ్వలేదు. మనకి రీకన్స్ట్రక్షన్ పెట్టమంటే పెట్టకుంటే క్లోజ్ చేసి వెళ్ళిపోయారు. దానికి ఒక ఆఫీసర్కు చెప్పమంటే ఆఫీసర్ వస్తున్నారని చెప్పి ఎంపీడీఓ గారు వస్తున్నారు, ఆయనతో మాట్లాడుకోమని చెప్పారు. ఎంపీడీఓ గారు అప్పటికి రాలేదు, ఆయన లేట్ వచ్చాడు. అది మా బాక్సులకు సంబంధించిన వరకే కానీ కౌంటింగ్ సంబంధం లేదు, మీరు లీగల్గా వెళ్ళమని చెప్పారు. మేము లీగల్గా ఎలక్షన్ కమిషనర్ దగ్గరకు వచ్చాము లెటర్ ఇవ్వడానికి. అయితే కౌంటింగ్ స్టార్ట్ అయిన కొద్దిసేపటికే కరెంటు పోయింది. కరెంటు పోయిన తర్వాత మాకు రిజల్ట్, కరెంట్ వచ్చిన తర్వాత రిజల్ట్ చెప్పాడు. ఆ రిజల్ట్ కూడా 3 ఓట్ల తేడాతో ఉంది కాబట్టి మాకు రీకౌంటింగ్ కావాలని ఎన్నికల ఆఫీసర్ అడిగితే మాకు సమాధానం కరెక్ట్ చెప్పలేదు.
ఏలూరు జిల్లా కేంద్రంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. జీలుగుమిల్లి మండలంలోని అంకన్నగూడెం గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాలలో 10వ తరగతి బాలిక గర్భం దాల్చిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విషయం తెలుసుకున్న అధికార యంత్రాంగం వెంటనే విచారణ చేపట్టింది. విచారణలో బాలికను గర్భవతి చేసింది స్వయానా ఆమె బావేనని అధికారులు నిర్ధారించారు. యువకుడిపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. విచారణలో తీవ్ర నిర్లక్ష్యం వహించిన పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గంగారత్నం, డిప్యూటీ వార్డెన్ జోగా ఎమ్మెల్ను సస్పెండ్ చేస్తూ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు.
గిరిజన బాలికల పాఠశాల ఆశ్రమ స్కూల్ ఉంది. అయితే మా స్కూలు పూర్వం నుంచి కూడా చాలా గౌరవంగా చాలా మంచిగా నడిచే స్కూలు, చాలా పేరుండేది మా స్కూల్కి. ఎక్కువగా ఇక్కడ చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్లు అయిన వాళ్ళు ఉన్నారు, మంచి ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు. మా ట్రైబ్లో మా స్కూల్ నుంచి చదువుకున్న స్టూడెంట్స్ చాలామంది ఉద్యోగాలు సంపాదించుకుని ఈరోజు కూడా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఈరోజు మా స్కూల్ గురించి రకరకాల వదంతులు వినపడేటప్పుడు చాలా బాధ అనిపించింది. ముఖ్యంగా ఒక ట్రైబు విద్యార్థిని ఈ స్కూల్లో చదువుకుంటూ బయట ఏం జరిగిందో తెలియదు. ఒకవేళ బయట ఏదన్నా తప్పు జరిగినా స్కూల్లోకి వచ్చిన తర్వాత ఆమె గర్భిణీ అని 7 నెల 8 నెల గర్భవతి అయ్యేదాకా వీళ్ళు స్కూల్ యాజమాన్యం ఏం చేస్తున్నారు? ఆడపిల్లలు స్కూల్ అన్నాక ఆడపిల్లలు డేట్స్ ఉంటాయి, తర్వాత ఏమన్నా ఇబ్బందులు ఉంటాయి, అవన్నీ తెలుసుకోవడం కోసమే కదా గవర్నమెంట్ స్త్రీలని ఇక్కడ ఆడపిల్లల స్కూల్లో లేడీస్ని టీచర్స్గా ఎందుకు నియమిస్తున్నారు? ఆడపిల్లల్ని జాగ్రత్త చూస్తారనే కదా. అంకురణం స్కూల్లో ఇలా జరిగిందని తెలిసాక చాలా బాధ అనిపించింది. మా గిరిజన జాతి ఇప్పుడిప్పుడే అభివృద్ధిలోకి వస్తుంది, ఇప్పుడే చదువుకుంటున్నారు. ఇదివరకు ఎక్కువగా చదువుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు ప్రతి వాళ్ళు బయట వాళ్ళని చూసి.